హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Jyothis collections handmade jewellery అండి. మన దగ్గర handmade one gram gold jewellery అయితే అవైలబుల్గా ఉంటుంది. మీకు నచ్చినట్లుగా కస్టమైజ్ కూడా చేస్తామన్నమాట. సో మీకు ఎవరికైనా కస్టమైజ్ చేసుకోవాలనుకున్నా, లేదంటే మీ దగ్గర బీడ్స్ ఉన్నాయి ఏమైనా మేకింగ్స్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. సో వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి. అండ్ ఎవరైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో వాళ్ళకి షేర్ చేయండి. ఎవరైతే ఎక్కువగా జ్యువెలరీ ఇష్టపడుతూ ఉంటారో అండ్ ఎస్పెషల్లీ బ్లాక్ బీడ్స్ ఎక్కువ ఇష్టపడుతుంటారో వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియోని. ఈ వీడియో ఎందుకంటే చిన్న short బ్లాక్ బీడ్స్ అండి. ఈ వీడియో అంతా కూడా short బ్లాక్ బీడ్స్ చూపిస్తాను. అండ్ మనం ఓల్డ్ వీడియోస్లో చూస్తే లాంగ్ బ్లాక్ బీడ్స్ పెట్టినప్పుడు చాలామంది అయితే అడిగారు, పర్సనల్గా వాట్సాప్కి కూడా మెసేజ్ చేశారనమాట, short బ్లాక్ బీడ్స్ కూడా పెట్టండి ట్రెండింగ్వి అని. సో అందుకని ఈ వీడియో తీసుకొచ్చేసాను అనమాట. సో చలో, దీంట్లో వచ్చేసి ఫస్ట్ కొన్ని మినిమల్ టైప్లో ఉండేటువంటివి చూపిస్తా అండి. ఇవి వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది కాస్ట్ మీకు. Each one pendant different different pendants ఉంటాయి. ఇవే కాదండి, ఇంకా ఇంకా వేరే పెండెంట్స్ కూడా ఉన్నాయి. మీకు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు వాట్సాప్ నెంబర్కి. సో ఇవి వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడతాయి. కొన్ని బీడ్స్ ఉన్నాయి, కొన్ని పెండెంట్స్తో వచ్చాయి. సో చూసారు కదా, లక్ష్మీ కాసుది పగడంతో ఇలా మ్యాంగో లాకెట్ అండి, చాలా చాలా ట్రెండింగ్ మన దగ్గర మ్యాంగో లాకెట్ అయితే. అండ్ స్వరోస్కి పర్ల్ కూడా అండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఎక్కువ మంది తీసుకునే బ్లాక్ బీడ్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కొంచెం హెవీగా వచ్చేలాగా ఒక ఫైవ్ సిక్స్ పెండెంట్స్ అట్లా వచ్చేలాగా అయితే చేశాను. ఇవి వచ్చేసి డ్రాప్స్ అనమాట. ఇది ఎప్పటి నుంచో మన దగ్గర రన్ అవుతుంది అండి, ఇప్పటికీ కూడా చాలామంది అడుగుతు ఉన్నారండి. దీంట్లో కలర్స్ కూడా తెప్పించాను. సో వైట్ అయితే ఎప్పుడు స్టాక్ అవుట్ అయిపోతుంది. Green and pink and black ఉంటుంది. Green, pink and black three colours అయితే ఉంటాయి. అండ్ కోరల్ కూడా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి చిన్న చిన్న పెండెంట్స్తో అనమాట. ఫైవ్ పెండెంట్స్ వచ్చేలాగా అయితే డిజైన్ చేశాను. దీంట్లో టూ కలర్స్, ఇంకా టూ కలర్స్, మొత్తం త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. గ్రీన్, వైట్ అండ్ వైలెట్. ఈ త్రీ కలర్స్లో మీకు ఏది కావాలంటే అది వాట్సాప్ నెంబర్కి పంపించి మీరు మీరు ఏది కావాలంటే అది కస్టమైజ్ అయితే చేయించుకోవచ్చు. ప్రజెంట్ అయితే గ్రీన్ అండ్ వైలెట్ అవైలబుల్గా ఉన్నాయి. వైట్వి పెండెంట్స్ ఉన్నాయి, మేకింగ్ అయితే చేయాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి కొంచెం డిఫరెంట్గా ఒక సైడ్ గ్రీన్, ఒక సైడ్ పింక్ వచ్చేలాగా, అండ్ కింద వచ్చేసి మనకి Victorian pendant with black beads హ్యాంగింగ్స్తో వచ్చేలాగా అయితే కొంచెం డిఫరెంట్గా అయితే మేకింగ్ చేశాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇందాక చూసారు కదా వైలెట్ కలర్ది, ఈ green and violet present making చేసి రెడీగా ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఎక్కువ లేవు, కొంచెం పెండెంట్స్ అయిపోవచ్చినాయి అండి. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. వైలెట్ కలర్ చాలా ట్రెండింగ్ కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసేటప్పటికి ఈ దీంట్లోనే వైట్ అండి, వైట్ కూడా చాలా బాగుంటుంది. వైట్ నేను మేక్ చేసి షార్ట్స్లో అయితే అప్లోడ్ చేస్తాను, ట్రై చేస్తాను షార్ట్స్లో అప్లోడ్ చేయడానికి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి కొంచెం పెద్ద పెండెంట్, కొంచెం బిగ్ సైజ్ పెండెంట్స్ వచ్చేలాగా ఉంటాయండి. ఇవి వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ అలా ఉన్నాయి మన దగ్గర. ఇది చూసారా, విక్టోరియన్ పెండెంట్ వస్తుందండి. స్వాన్స్ వస్తాయి, సారీ పికాక్స్ వస్తాయి, టూ పికాక్స్. అండ్ కింద వచ్చేసి బ్లాక్ బీడ్స్ ప్లస్ పర్ల్స్ రెండు హ్యాంగింగ్స్లో వస్తాయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బర్డ్. ఇదైతే చాలా చాలా బాగుంటుందండి, కొంచెం యాంటిక్ యాంటిక్ షేడ్లో అయితే వస్తుందన్నమాట ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లోటస్. అండ్ దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ పెండెంట్స్ కూడా ఉన్నాయి లోటస్లో కూడా మన దగ్గర. సో అవి కూడా నేను ఫ్యూచర్లో అప్లోడ్ చేస్తాను షార్ట్స్లో అలాగా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి short స్వాన్ అనమాట. మొత్తం మొత్తం వైట్ స్టోన్స్ వస్తుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇవి వచ్చేసి డబల్ నైన్లో వస్తాయి అనమాట. ఇవన్నీ మీకు డబల్ నైన్లో శంకుచక్ర నామాల్లో ఒకటి వస్తుంది, లక్ష్మీ అమ్మవారితో ఒకటి వస్తుంది, స్వాన్స్తో ఒకటి వస్తుంది. ఈ స్వాన్స్తో వచ్చింది కూడా మనకి ఏంటంటే క్రిస్టల్స్తో మే చైన్ అది క్రిస్టల్స్తో వస్తుందండి, చాలా బాగుంటుంది అండ్ చాలా షైన్ అవుతూ ఉంటుందండి. నైట్ టైమ్స్ వేసుకోవాలి, అసలు దాని లుక్కే వేరు అసలు. సో అలా వస్తుందన్నమాట. ఇది లక్ష్మీ అమ్మవారి కాసు టైప్లో వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొంచెం ట్రెండింగ్లో ఉండేటువంటి బ్లాక్ బీడ్స్ అనమాట. చిన్న చిన్ని పెండెంట్స్తో కొంచెం ట్రెండీగా కొత్తగా చేసిన డిజైన్స్ అనమాట ఇవి. సో వీటిలో కొన్ని బ్లాక్ డైమండ్స్ వచ్చేసి అన్ని అన్ని రియల్ బీడ్స్లో వస్తాయండి. Mona Lisa beads and black diamonds. ఇలా కాసుతో చూసారా, కాసుతో కూడా చాలా బాగా రన్ అవుతుంది. అండ్ జడా కుందన్లోను and different different pendants and chains కూడా డిఫరెంట్గా ప్యాటర్న్స్ వచ్చేలాగా డిజైన్ చేశాను. ఇవి ఇవి వచ్చేసి three three hundred and ninety rupees పడుతుందండి. ఒక్కొక్క బ్లాక్ బీడ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ నైంటీ రూపీస్ పడుతుంది. సో మీకు ఎవరికైనా కావాలంటే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. అండ్ ఇంకా ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి, ప్రతిదీ ఒక్కొక్క లాట్ లాట్ లాగా పెట్టానండి. సో మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి. ఇవి వచ్చేసి అన్ని కట్టతీగ మేకింగ్లో వస్తాయి. దీంట్లో యూజ్ చేసిన అన్నీ కూడా స్వరోస్కి పర్ల్స్, సీజెట్స్, కోరల్స్ అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ నక్షి బాల్స్ అట్లా యూజ్ చేశాను, డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేశాను. సో మీకు నచ్చినట్లయితే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి అయితే పంపించేయండి. మెటీరియల్ ఉన్నంత వరకు అయితే మేకింగ్ అయితే చేసి పెడతాను అనమాట. ఓకేనా? సో వీడియోని కంప కంపల్సరీగా లైక్ చేయండి, మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో ప్లేస్ చేయండి. Okay, thank you for watching. Bye.